Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు అయితే మనం చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. సో ఎటువంటి ప్రైమ్ లొకేషన్ లో ఇప్పుడు మనకి ల్యాండ్ కొనాలన్నా కూడా చాలా రేర్. ఎందుకు అంటే ప్రైజెస్ అనేది అంత హైక్ అవుతున్నాయి. అటువంటి లొకేషన్ లో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో చాలా తక్కువ బడ్జెట్ లో one hundred and fifty square yards east facing తో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే థర్టీ బై ఫార్టీ డైమెన్షన్స్. ఇది చాలా రేర్ గా వస్తుందండి. ఇంత మంచి డైమెన్షన్స్ తో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి మరిస్తున్నారు. సో ఇక్కడ ఏపీఆర్ villas బ్యాక్ సైడ్ లోనే మనకి ప్రాపర్టీ అనేది ఉంది. లొకేషన్ అయితే చాలా బాగుంది. అండ్ చుట్టుపక్కల మొత్తం మనకి ఇల్లాలు అనేటివి ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. ఇళ్లకు ఆనుకొని ఈ ఇల్లు కూడా ఉందండి. సో ఇప్పుడు ఇంటి ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్, బయట వెల్వేషన్ చూసుకోండి, అసలు ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా ప్రతిదీ మనకి బ్రాండెడ్ క్వాలిటీ యూస్ చేసి మళ్ళీ మనకి కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. వెల్వేషన్ గానీ పెయింటింగ్ వర్క్ డిజైన్ గానీ చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇప్పుడు మనకి కార్ ఈజీగా పైకి వెళ్ళడానికి స్లోప్ కూడా మంచిగా ఇచ్చారు. అండ్ స్లోప్ దగ్గర కూడా మనకి గ్రానైట్స్ అనేటివి పెట్టారు. అండ్ క్వాలిటీ గేట్ కూడా ఇచ్చారు చూడండి. సో ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలోకి వెళ్ళి లోపల పార్కింగ్ ఏరియా చూసుకొని అలాగే ప్రాపర్టీ అనేది చూసుకుందాం. వావ్, ఇప్పుడైతే మనం అయితే పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. చాలా స్పేషియస్ గా ఉందండి పార్కింగ్ ఏరియా. ఒక కార్ పార్కింగ్ చేసుకొని ఈజీగా టూ వీలర్స్ అనేటివి కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ మీద కూడా మనకి మంచిగా గ్రానైట్ అనేది ఇచ్చారు చూడండి. స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారు. అండ్ మనకి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు, అది కిచెన్ నుంచి తర్వాత చూపిద్దాం. అంతకన్నా ముందు డీలే చేసుకోకుండా ఒక్కసారి పైన లుక్ వేసుకోండి. వావ్, ఎంత బాగుంది కదా. అవ్వా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందనేది కామెంట్ బాక్స్ లో చేయండి. ఫాల్ సీలింగ్ అయితే సూపర్ గా చేశారు. అలాగే ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియాలో బోర్ అండ్ సంప్ ఇచ్చారు. ఇక్కడ పిల్లర్ ఇచ్చారు, కానీ పిల్లర్ కి కూడా మనకి మంచిగా గ్రానైట్ అనేది పెట్టారు. సెట్ బ్యాక్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. అటు లాస్ట్ కూడా మనకి వాష్రూమ్ అనేది ఇచ్చారు. అండ్ యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారు. ఇంకొక డోర్ కూడా ఉందండి సెట్ బ్యాక్ కి. సో ఇప్పుడు మనం మెయిన్ డోర్ చూసుకుంటున్నట్లయితే ఎంత అద్భుతంగా ఉంది కదా, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మెయిన్ డోర్ దగ్గర చూసుకుంటున్నట్లయితే మనకి quality Indian teakwood door అనేది యూజ్ చేశారు. ఫినిషింగ్ కూడా ఎంత బాగుంది చూడండి. క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా మంచి క్వాలిటీ అనేది యూజ్ చేశారు. అయితే డోర్ అయితే చాలా మంచి క్వాలిటీతో పెట్టారండి. సో ఇప్పుడు డీలే చేసుకోకుండా లోపలికి వచ్చేద్దాం. ఎదురుగా మనకి టీవీ పాయింట్, ఇక్కడ మనకి విండోస్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ చూసుకోండి, మనకి విండోస్ కూడా ఇచ్చారు. దీనికి కూడా మనకి గ్రానైట్ అనేది పెట్టారు. సో ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ టీవీ పాయింట్ దగ్గర కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి ఇక్కడ మనకి మంచిగా పెట్టి ఇచ్చారు. అండ్ ఇప్పుడు హాల్ ఏరియా చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. ఒకసారి పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి ఎంత బాగుంది. సో డీటెయిల్స్ లోకి వెళ్దామండి. ఇది మనకి Gayatri Nagar bank colony, A P R villas back side, Vanasthalipuram, L B Nagar municipality. One hundred and fifty square yards, east facing, twenty five feet road, G plus one permission, thirty by forty five dimension, eight మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. అలాగే hundred percent vastu, twenty four by seven water facility. So ఇక్కడ చూసుకుంటున్నట్టయితే మనకి కిచెన్ ఏరియా నుంచి ఇంకొక డోర్ అన్నాను కదా, సో ఇది మనకి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. అంటే ఇప్పుడు మనకి వాష్ ఏరియాకి ఈజీగా రావడానికి ఇక్కడ ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. అయితే కిచెన్ ఏరియాలో చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా యూ షేప్ లో ఇచ్చారండి. ఈజీగా two to three members work చేసుకోవచ్చు. దీంట్లో కూడా టైల్స్ వర్క్ అయితే చాలా అద్భుతంగా చేశారు. మనకి సింక్ కూడా పెట్టారు, సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. సో ఇక్కడ మనకి మంచిగా టైల్స్ వర్క్ అనేది ఇచ్చారు. ఈ డైనింగ్ ఏరియా దగ్గర కూర్చున్నప్పుడు మనకి వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా పెట్టారండి. ఓవరాల్ గా కన్స్ట్రక్షన్ చూసుకుంటున్నట్లయితే మనకి థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. సో ఇప్పుడు మనకి ఇది కామన్ వాష్రూమ్ చూపిస్తున్నాను. సో టైల్స్ అయితే చాలా బాగా పెట్టారండి, మంచిగా లుక్ అనేది ఉంది. అలాగే ఇప్పుడు ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నాం. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత అద్భుతంగా లైటింగ్స్ తో చాలా బాగుంది కదా. అండ్ బెడ్రూమ్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది విత్ అటాచ్డ్ వాష్రూమ్. దీంట్లో కూడా టైల్స్ వర్క్ అయితే అసలు చాలా బాగుందండి. సో దీంట్లో మనకి కొంచెం ప్లంబింగ్ వర్క్ అనేది ఉంది, అది వన్ టు టూ డేస్ లో మనకి ఫినిష్ చేసి ఇస్తారు. ఇది ready to move property. So పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి మనకి స్పేస్ కూడా ఇచ్చారు. ఒకసారి ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం. సో ఇప్పుడు మనం ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఉండండి. పైన ఫాల్ సీలింగ్ చూడండి ఎంత బాగుంది. అండ్ లైటింగ్స్ మొత్తం మనకి అంత పెట్టించి ready to occupy property, miss చేసుకోకండి, చాలా మంచి property. Academic international school just మనకి హాఫ్ కిలోమీటర్ వస్తుందండి. జీ హై స్కూల్ ఇంకా మనకి తెలిసే కదా, ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఇంకా జస్ట్ నియర్ బై లో ఉన్నాయి, జస్ట్ త్రీ కిలోమీటర్స్ లో ఉంది. అలాగే మనకి హాస్పిటల్, స్కూల్స్ అండ్ కాలేజెస్ అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. ఇంజాపూర్ సాగర్ highway వచ్చి one point five kilometer, Vijayawada highway వచ్చి మనకి three point five kilometer, B N Reddy వచ్చి మనకి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ అనేది చూసుకుందాం. ఫైనల్ గా అయితే మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. అలాగే మనకి డోర్ కూడా పెట్టారు. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది టెర్రస్ అయితే. అలాగే మనకి ట్యాంక్ మీకోసం హైట్ గా పెట్టారండి. అండ్ సరౌండింగ్స్ మొత్తం చూసుకుంటే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. సో మొత్తం ప్రాపర్టీ అయితే చూసారు కదా, ఎలా ఉందనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నాకైతే ప్రాపర్టీ చాలా మంచిగా నచ్చింది. సో ఇక్కడ వెనకాల చూపిస్తున్నది అయితే villas వచ్చి మనకి ఏపీఆర్ villas. సో దాని బ్యాక్ సైడ్ లోనే ఈ ప్రాపర్టీ ఉంది. సో ప్రాపర్టీ అయితే చాలా అద్భుతంగా ఉంది కదా. సో నాకైతే చాలా తక్కువ బడ్జెట్ లో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లోనే ఇస్తున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు మనకి బిఎన్ రెడ్డి అయితే చాలా ఫేమస్, అది వచ్చి మనకి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే వస్తుంది ఇక్కడ నుంచి. అలాగే మనకి Sagar highway one point five kilometers. ఇంత మంచి డిస్టెన్స్ లో మనకి ఇంత ప్రైమ్ లొకేషన్ లో ఇంత మంచి ప్రాపర్టీ ఇస్తున్నారు కదా. దీని ప్రైస్ వచ్చి మనకి ఒక కోటి పన్నెండు లక్షలు అంటున్నారు, negotiable. So just twenty percent pay చేస్తే remaining eighty percent bank loan వస్తుంది. సో గైస్, వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.